నమస్కారం. పంచాక్షరి మంత్రాన్ని ఆధారంగా చేసుకుని వేమన గారు రాసిన ఈ పద్యాలు నిగూఢమైనటువంటి తత్వాన్ని ఇముడ్చుకొని ఉన్నాయి. ఇందులో శివతత్వం గురించి ఎంతో విపులంగా చర్చించారు వేమన గారు అనిపిస్తుంది. భాషపైన నాకు సంపూర్ణమైన పరిజ్ఞానం లేనందున ఈ పద్యాల సారాన్ని వివరంగా మీతో పంచుకోలేకపోతున్నాను. కానీ ఆయన రాసిన ఈ అద్భుతమైనటువంటి పద్యాలు 10 మందికి చేరాలనేటటువంటి సంకల్పంతో మీకు అందిస్తున్నాను. వేమన గారు 1, 2, 3, 4, 5 అంకెల ఆధారంగా ఆయన చెప్పిన ఈ పద్యాలు మీతో పంచుకోవాలనే ఉత్సాహంతో ఈ పద్యాలను మీకు అందిస్తున్నాను. తెలుగు భాషా పండితులు దయచేసి ఈ పద్యాల తాత్పర్యం తెలియజేస్తే ధన్యుడు. అది ఒకటి తెలిసి యది మనంబున నిలిపి యాది బాయకున్న నభూడవును, అది బాసినట్టి యాతడే ధనుడయా విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు అసలు సిసలైనటువంటి అంకెల ఆధారంగా రాసిన పద్యాల్లోకి వెళ్ళిపోదాం. ఒకటి లోన గొట్టి ఒకటిలోన బెట్టి ఒకటిలోన జూడు మొనరంగాను ఒకటి యందు జూడ నొనరంగముక్తిరా విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు మరో పద్యం. రెండు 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 రెండును రెండును రెంటి మీద లెక్కనంటియున్న కొండమీద నెక్క గురుతెరంగవశంబే విశ్వదాభిరామ వినురవేమ. అలాగే మరో అద్భుతమైన 3 అంకె ఆధారంగా రాసిన పద్యం విందాం. మూట నాగ్రహించి మూట విసర్జించి మూటి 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 రోసి మూటి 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 మూటినే తత్వంబు విశ్వదాభిరామ వినురవేమ. నాలుగు నాలుగింట నలరుచుండునుగాని నాలవైలువాని నరయలేరు అట్టివాని నరయ నాతడే శివయోగి విశ్వదాభిరామ వినురవేమ.
ఇప్పుడు 5 అంకె ఆధారంగా రాసిన ఒక పద్యం విందాం. ఐదు వర్ణములను నానందమొరిగిన నందెయందె ముక్తి ఎలరుచుండు, నైదులోన తెలియనిది ఏపో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమా. విన్నారుగా ఎంత అద్భుతంగా ఉన్నాయో పద్యం. ఇలాంటిదే మరో పద్యం. ఇది శివతత్వాన్ని మనకు తెలియజేసేటటువంటి పద్యం. శివయను రెండక్షరముల భువిలో నెరడైన గాని పొలుదలిర్పినన్ శివ శివయని శతమారును ప్రవమిలగ వల్లెచేయు పరముడు వేమా. ఇది శివుణ్ణి శివశివాయని శతమార్లు ఆయన నామాన్ని జపించడం వల్ల ఆయనే పరమయోగిగా మారతాడు అని శివుడి యొక్క గొప్పతనాన్ని వర్ణించిన ఈ పద్యం. ఇలాంటి ఎన్నో బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి పద్యాలను వేమన గారు మనకు అందించారు. ఆయన అద్భుతమైన పద్యాలన్నీ మీకు చేరవేయడమే నా సంకల్పం. మరో పద్యాలతో పద్యాల సంకలనంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.